మా కవిత వెంకాయలు ఈ రోజు 25 రూపాయలు స్టార్ట్ చేసి లాస్ట్ 15, 10 వరకు మూటలకు కూడా వచ్చింది. సరకు హెవీ అరైవల్స్, కలకత్తా లోడ్, రాయచోటి, కడప డిస్టిక్, మళ్ళీ అనంతపూర్ మొత్తం సరుకు వచ్చేసింది. కానీ క్వాలిటీ తక్కువ ఉంటుంది. ఏమంటే ఒక 3-4 దినాలు వర్షమును రైతులు సరిగ్గా కటింగ్ చేసి మార్కెట్ చేరేదానికి సాధ్యం లేకుండా అయిపోయినారు. దానివల్ల నిలిచిపోయిన సరుకులన్నీ ఇప్పుడు వస్తూ ఉంటుంది. దానివల్ల క్వాలిటీ మెయింటైన్ చేసేదానికి రైతు కొంచెం కష్టపడినారు. అవసరం ఇక్కడ కాయలు సరిగ్గా రాలే, రేట్లు సరిగ్గా పోలే.
Hello friends, welcome back to my channel. Friends, ఈ వీడియోలో అయితే మీరు చూసారు కదండి చెన్నై కోయంబేడు మార్కెట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ సురేష్ కుమార్ అన్న మనకు డైలీ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నారు. సో ఈ అన్న ఇన్ఫర్మేషన్ ఏమి అంటే కనుక, అంటే మా స్టార్టింగ్లోనే నేను వాయిస్ ఓవర్ వినిపించాను కదండి. సో అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ అక్కడ వచ్చేసి వర్షాలు ఎక్కువగానే పడుతున్నాయండి గత కొన్ని రోజుల నుంచి. అండ్ మార్కెట్ అనేది కొంచెం స్లో అవడానికి రీజన్ కూడా ఇదేనమాట. అండ్ Chennai market and Koyambedu ఇక్కడ వచ్చేసి హెవీగా వర్షాలు పడడం వలన కొంచెం మార్కెట్ అనేది అండ్ అంటే వేరే వేరే ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి స్టాక్ కూడా వర్షం వలన కొంచెం క్వాలిటీ అనేది తగ్గిపోయింది అని చెప్పారు. అండ్ ఎక్కువగా వచ్చేసి బ్రింజల్ అనేది మార్కెట్కి చాలా ఎక్కువగా వచ్చిందండి, అంటే వంకాయ ఎక్కువగా వచ్చింది. సో ఈ కారణం చేత వాటికి ప్రైస్ అనేది చాలా తగ్గింది. సో చూడాలి రాబోయే రోజుల్లో వర్షం తగ్గితే ఏమైనా. అండ్ ఇంకొకటి విషయం ఏమంటే కనుక కేకే అగ్రహారం అండి, మన అనంతపురం కళ్యాణదుర్గం ఏరియాలో సరౌండింగ్లో ఉంది అని చెప్పారు. నాకైతే కరెక్ట్గా తెలియదు కానీ బట్ అన్న చెప్పారనమాట. అక్కడ నుంచి చిక్కుడుకాయ ఎక్కువగా పండిస్తారు. అండ్ అక్కడ ప్రైజెస్ అయితే చాలా మంచిగా వెళ్తున్నాయి అండ్ మంచిగా చూసుకోండి అని కూడా చెప్తున్నారు ఫార్మర్స్కి.